Praise the Lord. ఈరోజు ఈ సందేశాన్ని వింటున్న నీవు ఒక్క క్షణమాగి నీ మనసును పరీక్షించుకో. నువ్వు నిజంగా ఎలా ఉన్నావు? బయటకు నవ్వుతూ కనిపిస్తున్నావు కాని లోపల ఎవ్వరికీ చెప్పుకోలేని భయంతో వణుకుతున్నావా? పగలు పనులలో బిజీగా ఉంటూ ఆ ఆందోళనను మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నావు. కాని రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఆలోచనలు నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? రేపు నా పరిస్థితి ఏమిటి? నా కుటుంబ భవిష్యత్తు ఏమిటి? అనే ప్రశ్నలు నిన్ను నిద్రపోనివ్వకుండా చేస్తున్నాయా? ప్రియమైన వారలారా, ఒక వ్యక్తి తన ఇంట్లో అన్ని తలుపులు వేసుకుని భద్రంగా ఉన్నా సరే అతని మనసు మాత్రం అదృశ్యమైన భయంతో వణుకుతూ ఉండవచ్చు. బయట శత్రువు లేడు, కాని లోపల ఏదో జరిగిపోతుందనే భయం. దీన్నే అదృశ్య చెరసాల అంటారు. ఈరోజు దేవుడు నీ బయట కనిపిస్తున్న జీవితంతో కాదు, నీ లోపల అలజడి పడుతున్న నీ మనస్సుతో మాట్లాడాలనుకుంటున్నాడు. ఈ భయం నుండి నీకు విడుదల కలగబోతోంది. యేసుక్రీస్తునామంలో The Word of Jesus Ministry తరపున మీ అందరికీ శుభాభివందనలు. మీరు ఏవైనా కష్టాల్లో ఉన్నా, అనారోగ్యంతో బాధపడుతున్నా మేము మీకోసం ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే మా వాట్సాప్ నంబర్ 6305396195కు పంపండి. మేము మీ అభ్యర్థనలను చదువుతాము మరియు మీకోసం కన్నీటితో ప్రార్థిస్తాము. అలాగే ఈ దైవ పరిచర్యను మీరు మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయాలనుకుంటే మీ కానుకలను ఈ ఫోన్పే నంబర్ ద్వారా పంపవచ్చు: 6281909479. మీ సహాయం దేవుని వాక్యాన్ని వేలాది మందికి చేరవేయడానికి మాకు ఎంతో శక్తినిస్తుంది. ఇది పూర్తిగా మీ ఇష్టమే. ఇప్పుడు మనం దేవుని వాక్యాన్ని నెమ్మదిగా ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లూకాసువార్త 8వ అధ్యాయం 50వ వచనంలో యేసుప్రభువు ఒక శక్తివంతమైన మాట చెప్పారు. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రముంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పెను. ఈ మాటలు ఎప్పుడు చెప్పబడ్డాయో తెలుసా? యాయీరు అనే తండ్రి తన కుమార్తె చనిపోయిందనే వార్త విని సర్వస్వం కోల్పోయినట్టుగా నిలబడ్డప్పుడు. చుట్టూ ఉన్నవారంతా ఇక లాభం లేదు, అంతా అయిపోయింది అని తీర్పు చెప్పిన సమయమది. కాని యేసు అక్కడ నిలబడి కేవలం భయపడవద్దు అని ఊరుకోలేదు. ఆయన ఏమన్నారంటే, నీవు నమ్మిక ఉంచు, అప్పుడు నీవు దేని గురించైతే భయపడుతున్నావో ఆ పరిస్థితి మారుతుంది, స్వస్థత కలుగుతుంది అని వాగ్దానమిచ్చారు. అవును ప్రియమైన బిడ్డా, నీవు దేవుని మీద నమ్మిక ఉంచితే నీవు భయపడుతున్న ఆ సమస్య నుండి నీవు ఖచ్చితంగా విడుదల పొందుతావు. ఒక చిన్న ఉదాహరణ గమనించండి. ఒక పక్షి తుఫాను సమయంలో ఒక చిన్న చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉంటుంది. గాలికి ఆ కొమ్మ విరిగిపోయేలా ఊగుతున్నా ఆ పక్షి భయపడదు. ఎందుకు? ఎందుకంటే ఆ పక్షి నమ్మిక ఆ కొమ్మ మీద లేదు, తన రెక్కల మీద ఉంది. నీ జీవితంలో కూడా ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యమనే తుఫాన్లు వచ్చినప్పుడు నీ ఆస్తిని చూసి కాదు, నీ మనుషులను చూసి కాదు, నీ రెక్కల వంటి దేవుని వాగ్దానాలను చూసి ధైర్యంగా ఉండు.
యెషయా గ్రంథం 41:10వ వచనంలో దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీవు భయపడకుము, నేను నీకు తోడైయున్నాను, దిగులుపడకుము, నేను నీ దేవుడనైయున్నాను. అంటే నీవు ఒంటరిగా ఉన్నానని భయపడుతున్నావేమో కాని సర్వశక్తిమంతుడైన దేవుడు నీ పక్కనే నిలబడి ఉన్నాడు. నీవు పడిపోకుండా తన నీతిగల కుడిచేత్తో నిన్ను పట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కీర్తనల గ్రంథం 23:4వ వచనం ప్రకారం, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయనికూ భయపడను, నీవు నాకు తోడైయుండువు. లోకం నిన్ను చీకటిలోకి నెట్టవచ్చు, కాని దేవుని వెలుగు నిన్ను నడిపిస్తుంది. భయమనేది అపవాది వేసే బాణం, కాని విశ్వాసమనేది దేవుడు నీకిచ్చిన కవచం. ఆ కవచాన్ని ధరించుకో, ఏ శత్రువూ నిన్ను తాకలేడు. నీవు నమ్మిక ఉంచితే యాయీరు కుమార్తెకు కలిగిన స్వస్థత నీ జీవితంలో కూడా కలుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక తీర్మానం తీసుకో. నేను భయాన్ని వినను, దేవుని వాక్యాన్ని వింటాను. నా పరిస్థితి నన్ను నడిపించదు, దేవుని మాటే నన్ను నడిపిస్తుంది అని నీవు గట్టిగా ప్రకటించు. నీవు ఏ సమస్యతో పోరాడుతున్నా సరే యేసు దగ్గరకురా. ఆయన నీ భారాన్ని తీసివేసి నీకు విశ్రాంతినిస్తాడు. నీ భయం నీ జీవితంలో చివరి మాట కాదు, దేవుని మాటే నీ జీవితంలో ఆఖరు మాట. పరిశుద్ధుడైన తండ్రి, ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డనూ మీరు తాకండి. భయంతో కృంగిపోతున్న హృదయాలకు నీ శాంతిని ప్రసాదించు. ఎవరైతే అంతా అయిపోయింది అని నిరాశలో ఉన్నారో వారికి లూకా 50 ప్రకారం కొత్త ఆశను, స్వస్థతను దయచేయండి. వారి అనారోగ్యం, అప్పుల బాధలు, కుటుంబ సమస్యల నుండి విడుదల దయచేయండి. నీవు ఇచ్చే శక్తి, ప్రేమ మరియు నిబ్బరంగల మనసును వారికి దయచేయండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. గుర్తుంచుకోండి, భయం వస్తుంది, కాని దాన్ని సింహాసనమెక్కనివ్వకండి. నీ జీవితం మీద రాజు దేవుడు మాత్రమే. ప్రతిరోజూ ఇలాంటి ప్రార్థనలు, వాక్య సందేశాలు పొందడానికి మన వీడియోను లైక్ చేయండి, The Word of Jesus Ministry ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ బటన్ క్లిక్ చేయండి. Praise the Lord.